విజయనగరంలో పైడితల్లి అమ్మవారు, బుక్కరాయ సముద్రంలో ముసలమ్మ, పెనుగొండలో కన్యకా పరమేశ్వరి. వీరంతా మనిషిగా జన్మించి మందికి మేలు చేసి దైవంగా పూజలందుకున్నారు. సమ్మక్క సారలమ్మలు ఆ కోవకు చెందినవారే. వీరిని ఆది పరాశక్తి స్వరూపాలుగా భావించి ఆరాధిస్తారు. అన్యాయం, ప్రజా వ్యతిరేక పాలన మీద తిరుగుబాటుతో తల్లి కూతుళ్ళు సాగించిన పోరాటానికి ప్రతీక సమ్మక్క సారలమ్మ జాతర. సమ్మక్క, ఆమె కుమార్తె సారలమ్మలు చేసిన పోరాటాన్ని గౌరవిస్తూ గిరిజనులు చేసుకునే పండుగ ఇది. ఆధ్యాత్మిక చైతన్యానికి, అడవి బిడ్డల వీరత్వానికి, ఆదివాసుల ఆత్మాభిమానానికి, అమరులైన శూరుల త్యాగనిరతికి సంకేతమైన ఈ జాతరకు 9 శతాబ్దాల ఘన చరిత్ర ఉంది. తెలంగాణ రాష్ట్రం వరంగల్లు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో నిర్వహించే జాతర ఇది. దండకారణ్యంలో ఒక భాగమిది. మేడారంలో రెండేళ్లకోసారి జాతర నిర్వహిస్తారు. చారిత్రక కథనాన్ని అనుసరించి 12వ శతాబ్దంలో జగిత్యాల ప్రాంతంలోని పొలవాస అటవీ క్షేత్రానికి నాయకుడు గిరిజన తెగకు చెందిన మేడరాజు. ఇతడు అడవిలో దొరికిన శిశువును అమ్మవారి అనుగ్రహంగా భావించి సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నాడు. యుక్త వయస్సులో మేనల్లుడైన పగిడిద్దరాజుకి ఇచ్చి వివాహం చేశాడు. వీరి సంతానం సారలమ్మ, నాగులమ్మ, జంపన్నలు. ఒకసారి ప్రతాపరుద్రుడు రాజ్యకాంక్షతో పొలవాస మీద దండెత్తుతాడు. కాకతీయ సైన్యాల ధాటికి తాళలేని గిరిజనులు మేడారానికి తరలి వెళ్లారు. మామ మేడరాజుకు అల్లుడు పగిడిద్దరాజు ఆశ్రయం ఇచ్చాడు. అది నచ్చని కాకతీయ చక్రవర్తి మేడారంపై మెరుపు దాడి చేశాడు. గిరిజన సైన్యం ధైర్యంగా ఎదుర్కొన్నా ఎక్కువ కాలం యుద్ధం చేయలేకపోయారు. సంపెంగవాగు దగ్గర పగిడిద్దరాజు, నాగులమ్మ, సారలమ్మ, భర్త గోవిందరాజు వీరమరణం పొందారు. ఆ పరాజయాలను జీర్ణించుకోలేక జంపన్న సంపెంగవాగులోకి దూకి ఆత్మార్పణ చేసుకున్నాడు. అప్పటి నుంచి దాన్ని జంపన్న వాగుగా పిలుస్తున్నారు. అయిన వాళ్ళు వీరమరణం చెందిన సమ్మక్క సారలమ్మలు మాత్రం కదన రంగంలో ధైర్యంగా పోరాడారు.
తర్వాత సారలమ్మ నేల కొరిగింది. సమ్మక్కను నేరుగా ఎదుర్కోవడం అసాధ్యమని తలచిన శత్రువులు వెన్నుపోటు పొడిచారు. చివరి క్షణం దాకా పోరాడుతూ నెత్తురోడుతూ సమ్మక్క చిలుకల గుట్టపైకి వెళ్ళింది. అక్కడ నాగమల్లి చెట్టు కింద ఓ కుంకుమ భరిణలో తన జీవశక్తిని నిక్షిప్తం చేసి వెదురు కర్రగా ఆవిర్భవించిందనే కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇక ఈ పండుగ ఎన్ని రోజులో తెలుసుకుందాం. ఇది 4 రోజుల పండుగ. మేడారంలోని జువి చెట్టు కింద ఏర్పాటు చేసిన మహాపీఠంపై 2 వెదురు కర్రలను సమ్మక్క సారలమ్మలకు ప్రతీకగా ప్రతిష్ఠిస్తారు. సమ్మక్కకు ప్రతీకగా భావించే కుంకుమ భరిణను చిలుకల గుట్ట నుంచి పూజారులు తీసుకొచ్చి వెదురు కర్రకు అలంకరించడం ఈ జాతరలో ప్రధాన ప్రక్రియ. దీనినే ఆది ఘట్టం అంటారు. రెండో రోజు కన్నెపల్లి మందిరం నుంచి సారలమ్మకు ప్రతిరూపమైన పసుపు భరిణను మరో వెదురు కర్రకు పట్టుదారాలతో కడతారు. తల్లి బిడ్డల రూపాలకు కుంకుమ పసుపులను నీళ్లల్లో కలిపి స్నాన వేడుక నిర్వహిస్తారు. శక్తిమాతలైన సమ్మక్క సారలమ్మలకు చీరశారలు సమర్పిస్తారు. మూడో రోజైన మాఘ పూర్ణిమ నాడు నిండు జాతర పేరుతో నిర్వహించే ప్రధాన ఉత్సవాలకు అసంఖ్యాకంగా భక్తులు వస్తారు. ఇక నాలుగో రోజు వనప్రవేశంతో సమ్మక్క సారలమ్మల జాతర ముగుస్తుంది. 1996లో దీన్ని తెలంగాణ రాష్ట్ర పండుగగా ప్రకటించారు. ఇక ఇక్కడ బెల్లమే బంగారం. జాతరలో శక్తి స్వరూపాలైన సమ్మక్క సారలమ్మలకు బంగారం పేరిట బెల్లం నివేదించటం సంప్రదాయం. తమ బరువుకు సరితూగే బెల్లాన్ని అమ్మవారికి మొక్కు కింద సమర్పించుకుంటారు. ఆ బెల్లాన్ని భక్తులు ప్రసాదంగా తీసుకెళ్తారు. ఇక చివరగా చేసుకునే వేడుకను తిరుగువారం వేడుక అంటారు. మహాజాతర పూర్తయిన తర్వాత వారం నిర్వహించే వేడుకలను తిరుగువారం వేడుక అంటారు.
4 రోజుల జాతరలో తప్పులు ఏమైనా జరిగితే క్షమించమని అమ్మవారిని వేడుకుంటారు. ఈ తిరుగువారం వేడుకతో మహాజాతర ముగుస్తుంది. అందుకేనండి సమ్మక్క సారలమ్మల జాతర అంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టపడతారు. ప్రతిసారి వెళ్ళి చూడాలని అనుకుంటారు. ఇక ఈ జాతరకు ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా వస్తారు. ముఖ్యంగా మధ్యప్రదేశ్, ఒడిషా, మహారాష్ట్ర, కర్ణాటక, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి భక్తజనం తరలి వస్తుంది. స్త్రీలు ఆదిపరాశక్తి స్వరూపాలు, దానికి నిదర్శనమే ఈ సమ్మక్క సారలమ్మలు. కాబట్టి ఎప్పుడూ కూడా స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేయలేము. ఎప్పుడో వారు చేసిన పోరాటం ఇప్పటికీ కూడా మనమందరము కూడా స్మరించుకుంటూ సమ్మక్క సారలమ్మల జాతర మేడారం జాతరగా భావించి ప్రతి ఒక్కరూ వెళ్ళి చూసి బంగారాన్ని సమర్పించుకొని వస్తారు. ఈ సమ్మక్క సారలమ్మల జాతర ఈ నెల అంటే ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు జరుగుతుంది. కాబట్టి మీకు అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళి చూసి భక్తిగా మొక్కుకొని రండి. ఓకే ఫ్రెండ్స్, చక్కటి కథనాన్ని వినిపించాను కదా. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.